షెకావత్ గారే అని చెప్పేదానికి ఆ రేడియోనే కారణం అంటారు కాబట్టి, ఆ రేడియోనే కారణం అంటే ఒకవేళ షెకావత్ గారికి తెలిసిన బంధువులలో కానీ అన్నదమ్ములలో కానీ ఎవరన్నా రావచ్చు. ఆ లాస్ట్ పుష్ప వాయిస్ ఉంటుంది కదా, దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అనేది, దాన్ని విని ఎవరని కనుక్కొని ఇక్కడికి వచ్చి బాంబ్ బ్లాస్ట్ అయితే చేయొచ్చు వాళ్ళతో అందరితో, పెద్ద పెద్ద వాళ్ళతో అందరితో కలుసుకొని. అలా కూడా జరగచ్చు కదా. షెకావత్ గారు అయితే కాదని నేనైతే అనుకుంటానా. హాయ్ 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 అందరికి హాయ్. పుష్ప 2 రిలీజ్ కావడం, అది చాలా పెద్ద హిట్ కావడం, చాలా కలెక్షన్లు అయితే రాబట్టడం అవన్నీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు కూడా ఓటీటీలలో అయితే రిలీజ్ అయింది. రిలీజ్ అయిన కాడం ఓటీటీలు కూడా షేక్ అవుతున్నాయి పుష్ప దెబ్బకైతే. ఇంకా కలెక్షన్లు వాటి గురించి మనం అయితే చెప్పేదానికి లే, ఎక్కడికో పోతుంది పుష్ప 2 అయితే. ఇంకా పుష్ప 3 కూడా ఉండబోతుంది కదా. పుష్ప 3లో విలన్ ఎవరు అనేది అయితే పెద్ద టాక్ అంటే పెద్ద టాక్ అయితే నడుస్తుంది. కొంతమంది షెకావత్ గారు అంటారు, కొంతమంది విజయ్ దేవరకొండ గారు అంటారు. అసలు ఎందుకు విజయ్ దేవరకొండ గారినే విలన్ అని అనుకుంటారు అనే దానికి ఈ వీడియోలో అయితే ఫుల్ క్లారిటీగా చెప్పబోతున్నా మీకైతే. మీరు కూడా నాలాగే అనుకోని, ఒకవేళ ఇప్పుడు నేను చెప్తా కదా అలాగే మీకు కూడా అనిపించింటే గిన పుష్ప 3కి సంబంధించి స్టోరీ ఎలా ఉంటదనేది నా మైండ్ లో అయితే ఒకటి రన్ అవుతుంది. అదైతే మీ ముందు బయట పెట్టేస్తా. ఒకవేళ ఇది మీకు అలాగే అనిపించింది అనిపిస్తే గిన కామెంట్ అయితే చేసేయండి, దాని గురించి కూడా ఫుల్ గా మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకి విలన్ విషయానికి వస్తే గిన పుష్ప 2 లాస్ట్ లో అయితే విలన్ అయితే బాంబు బ్లాస్ట్ చేస్తారు పుష్ప వాళ్ళ మ్యారేజ్ లో ఉన్న దగ్గర అయితే. కాకపోతే ఆ విలన్ ఎవరు అనే దాని మీద చాలా చర్చలు అయితే నడిచినాయి. చాలా మంది అయితే షెకావత్ గారే అని ఎందుకు అనుకున్నారంటే, లాస్ట్ ఆయన బాంబు బ్లాస్ట్ చేసేటప్పుడు అయితే చెయ్యి కొంచెం కాలింటది. ఇంకా అక్కడ ఎర్రచందనం దగ్గర బ్లాస్ట్ అయ్యి ఆయన చనిపోతాడు అనుకుంటారు కదా, కాదు మళ్ళా బ్రతికి వస్తాడు. ఆయనే పార్ట్ 3లో కూడా విలన్ అని చాలా మంది అయితే నమ్మిండ్రు, చాలా మంది వీడియోలు కూడా చేసిండ్రు. కాకపోతే నేనేమనుకుంటానంటే ఆయన విలన్ కాదు పార్ట్ 3లో, ఆయన అక్కడికే అయిపోయింది అని నేనెందుకు అనుకుంటున్నానో ఇప్పుడైతే చెప్తా చూడండి. మామూలు లాస్ట్ బాంబ్ బ్లాస్ట్ అయితే జరిగింది. కాకపోతే మనకి చూపించింది వచ్చి ఆ ఒక్క చెయ్యి మాత్రమే చూపించిండ్రు, అది కాలినట్టు చూపించిండ్రు. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఆ లాస్ట్ లో బాంబ్ బ్లాస్ట్ చేసేటప్పటికి ఆయనకైతే హెయిర్ ఉంది, మన షెకావత్ గారికి అయితే హెయిర్ లేదు. అదొకటి. ఇంకొకటి ఏంటంటే అసలు వాళ్ళు మొత్తం బాడీ ఏం చూపించలేదు, పక్కన చెయ్యి కూడా అంతగా ఏం అవపడలేదు కాలినట్టు అయితే. కాకపోతే ఆ చెయ్యి ఒక్కటే కాలినట్టు చూపించిండ్రు. అలానే అంత మంటలలో చిక్కుకున్న వ్యక్తికి ఒక్క చెయ్యే కాలుతుందని మనమైతే అనుకునేదానికి కుదరదు, మొత్తం బాడీ అంతా కాలిపోతుంది అంత మంటలలో ఇరుక్కుంటే గిన. ఒక చేయి కాలినాక బయటికి రావడం అలాంటివి అయితే ఉండవు. ఇంకా కొంతమంది ఏమనుకుంటారంటే అక్కడ రేడియో ఉంది కదా, ఆ రేడియో చూసి షెకావత్ గారే ఖచ్చితంగా అని అయితే చాలా మంది ఫిక్స్ చేసేసిండ్రు. షెకావత్ గారే అని చెప్పేదానికి ఆ రేడియోనే కారణం అంటారు కాబట్టి, ఆ రేడియోనే కారణం అంటే ఒకవేళ షెకావత్ గారికి తెలిసిన బంధువులలో కానీ అన్నదమ్ములలో కానీ ఎవరన్నా రావచ్చు. ఆ లాస్ట్ పుష్ప వాయిస్ ఉంటది కదా, దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అనేది, దాన్ని విని ఎవరని కనుక్కొని ఇక్కడికి వచ్చి బాంబ్ బ్లాస్ట్ అయితే చేయొచ్చు వాళ్ళతో అందరితో, పెద్ద పెద్ద వాళ్ళతో అందరితో కలుసుకొని. అలా కూడా జరగచ్చు కదా. షెకావత్ గారు అయితే కాదనే నేనైతే అనుకుంటానా. ఇప్పుడు విజయ్ దేవరకొండ గారి మీదకి ఎందుకు పోయిందంటే విలన్ గా చేస్తానని పుష్ప పార్ట్ 3 అనేది రాకముందే అంటే తెలియక ముందే పోస్ట్ అయితే పెట్టడం అయితే జరిగింది. దాంట్లోనే ఉంది, మీరు చూడొచ్చు, the rampage అని చెప్పి రాసి.
అసలు అప్పటికి అనౌన్స్మెంట్ ఏం చేయాలా పుష్ప పార్ట్ 3 అయితే ఉందని చెప్పి. ఇంకా ఈయనకి తెలిసినప్పుడు ఆయన ఏమన్నా స్టోరీ చెప్పాడేమో, ఈయననే విలన్ గా చేస్తారేమో అనేది అయితే చాలా మందికి డౌట్ అయితే ఉంది. విలన్ గా ఈయన కూడా ఉంటాడో ఉండడో నాకైతే డౌటే ఉంది ఈయన విలన్ గా చేస్తాడని చెప్పి పుష్ప 3లో అయితే. ఒకవేళ చేస్తే గిన చాలా బాగుంటది. షెకావత్ గారైతే కాదని నేను అనుకుంటున్నా, నా అభిప్రాయం మాత్రమే. మీకు ఒకవేళ సినిమా చూసిన వాళ్ళైతే గిన ఎవరు విలన్ గా ఉంటారో అది కూడా కామెంట్ చేసేయండి. ఒకవేళ షెకావత్ గారే అనుకుంటే గినా అది కూడా కామెంట్ అయితే చేసేయండి. ఒకవేళ నాలాగిన అనుకొని వాళ్ళిద్దరూ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని మీలలో ఎవరికన్నా అనిపించింటే గినా అది కూడా కామెంట్ అయితే చేసేయండి. ఒకవేళ ఎక్కువ నచ్చితే గినా నేను చెప్పాను కదా పార్ట్ 3 గురించి కూడా కొంచెం అయితే మాట్లాడుకుందాం. డీటెయిలింగ్ చాలా అయితే ఇస్తా, దాంట్లో ఇంకా ఇంట్రెస్ట్ గా ఉంటుంది వీడియో. అదైతే చాలా ఉన్నాయి డీటెయిల్స్ ఇచ్చేదానికైతే నేను. ఒకవేళ కావాలా చూద్దాం అనుకుంటే గినా నాకైతే కామెంట్ చేసేయండి, నేనైతే వీడియో చేస్తా. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కానీ కామెంట్ చేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా.